నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో గత ఐదు సంవత్సరాలు వాళ్ళ పరిపాలనలో ఐదు సంవత్సరాలు ఎంత అప్పుల పాలు చేశారో, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరంలోనే అంత అప్పుల పాలు చేశారని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. అసలు దీన్ని ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయం మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన పాప్కార్న్ వీక్షకులకు.
సార్, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పరిపాలనలో ఐదు సంవత్సరాల్లో ఎంత అప్పుల పాలు చేశారో, ఆ అప్పులన్నీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం లోపే అంత అప్పుల పాలు చేశారు అన్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి సార్? ఈ ట్వీట్ని అసలు ఎలా చూడాలి?
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలకి విలువ ఉండదమ్మా. ఆయన ఇప్పుడు బర్రెలు తినేవాడు వచ్చి గొర్రెలు తినేవాడికి పేరు పెట్టినట్టుగా ఉంది. ఆయన టైంలో లక్షల కోట్లు అప్పులు చేశాడు. అసలు అప్పులు కూడా ఎందుకు ఎక్కడ చేశాడో కూడా చెప్పలేని పరిస్థితి. మహా అయితే రెండు వేల కోట్లు ఈ పెన్షన్లు ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలకు వాడాడు. కానీ ఆయన అవి కాకుండా కూడా ఏడున్నర లక్షల కోట్లు అప్పులు చేసినట్టు రికార్డెడ్గా ఉంది. అలాంటి వ్యక్తి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు వర్కింగ్ క్యాపిటల్ అంటే ఈ వ్యవస్థలన్నీ ధ్వంసమైన పరిస్థితుల్లో మరి వాటిని పట్టాలు ఎక్కించాలంటే డబ్బు అయితే కావాలి కదా. అసలు చంద్రబాబు నాయుడు గారు కనుక గెలిస్తే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ప్రభుత్వాన్ని ఒక్క నెలపాటు కూడా నడపలేడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు, మేము కాబట్టి బయట నుంచి అప్పులు తీసుకొచ్చి పుంకాను పుంకాలుగా మేము నడుపుతున్నాము, చంద్రబాబు నాయుడికి అంత అప్పు పుట్టదు, ఎవరు ఎవరు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పటికే చాలా ప్రమాద అంచుల్లో ఉంది కాబట్టి ఆయన నడపలేడు, శాలరీస్ ఇవ్వలేడు, సంక్షేమ పెన్షన్లు ఇవ్వలేడు అని ప్రచారం చేశాడు. ఎందుకంటే మళ్ళీ ఆయన్నే ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటే తప్ప ఈ సంక్షేమ పథకాలు అమలు అనేది జరగదు. మాకు తెలుసు అప్పులు ఎలా తేవాలో, మాకు గుండె ధైర్యం ఎక్కువ, ఎంత అప్పులైనా తెస్తాము కాబట్టి అప్పులు తెచ్చైనా మీకు పెన్షన్లు ఇస్తామనే రూపంలో ఆయన ప్రచారం చేశాడు. కానీ ప్రజలు నమ్మలేదు. అప్పటికే ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ఈ వడ్డీలు కట్టడం ఇవన్నీ కట్టేటప్పటికి ఇక మన రాష్ట్రం ఇంకా ముందుకు వెళ్ళలేదు అనే ప్రజలకే అవగాహన వచ్చింది. వాళ్ళే అప్పుడు ఇంటింటికి కార్యక్రమం అని ఎమ్మెల్యేస్ని పంపినప్పుడే వాళ్ళే ప్రశ్నలు అడిగారు. మీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇన్ని పన్నుల భారం పెరిగింది, ఈ విధంగా పెరిగింది, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి, కాబట్టి మీరిచ్చే సంక్షేమం కన్నా మా చేతి నుంచి వదులుతున్న సమురు ఎక్కువగా ఉంది. మరీ ముఖ్యంగా మద్యం మద్యం రూపంలో మీరు మా ప్ర కుటుంబాలని పిండుకుని తింటున్నారు, మా రక్తం తాగుతున్నారని కూడా అడిగారు. అందువల్ల ప్రజలు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మళ్ళీ ఈ వ్యవస్థలన్నింటినీ పునరుత్తేజం చేస్తాడు, మళ్ళీ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడతాడు. గ్రామీణ వ్యవస్థ మొత్తం స్తంభించిపోయింది, వృత్తిదారులందరూ కూడా ఇతర రాష్ట్రాలు వలసబాట పట్టారు, కూలీలు వెళ్ళిపోయారు, తర్వాత యువతకు ఉద్యోగం లేదు. ఈ ఇవన్నీ కూడా ప్రజలు గుర్తించబట్టి ఆఖరికి సచివాలయం అన్ని కూడా తాకట్టు పెట్టే పరిస్థితి వచ్చింది, పెట్టేశాడు. ఇప్పుడు సచివాలయమే లేదు అన్న మనిషి, అది గ్రాఫిక్స్ అన్న మనిషి సచివాలయాన్ని తాకట్టు పెట్టాడు. కలెక్టరేట్ల, ఎంఆర్ఓ ఆఫీసుల, కాలేజీ స్థలాల, స్కూల్ స్థలాల ఏది వదల్లా. ఎక్కడ అవకాశం ఉంటే అంటే ఆ తర్వాత వచ్చే ప్రభుత్వాలకి ఎక్కడా కూడా ప్రభుత్వ భూమి కూడా ఏ తనఖా పెట్టుకునే అప్పు తీసుకునే అవకాశం లేకుండా చేశాడు. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే ఏపీ మా రా ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషను గనుల్ని తాకట్టు పెట్టి ఐదు వేల ఐదు వందల కోట్లు అప్పు తీసుకొచ్చారన్నాడు. పని తీసుకొచ్చారని అనుకుందాం. అది ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాల కోసం తీసుకొచ్చాడా, ఆయన సొంత జేబులో వేసుకోవటానికి వచ్చాడా? ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుల మీద, ఆయన చేసిన ఖర్చుల మీద కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కూడా అనేక అభ్యంతరాలు వ్యక్తం చేస్తే ఒక్కదానికి కూడా సమాధానం చెప్పాల వాళ్ళు. అది ఒక రాజ్యాంగ వ్యవస్థ, ప్రభుత్వ నిధులు కరెక్ట్గా ఉపయోగపడినాయా లేదా, ఎక్కడ దుర్వినియోగం అయినాయి అనేది వాళ్ళు అనేక రకాల అనేక వందల వేల కోట్ల నిధులకి మాకు లెక్కలు అందటం లేదని అంటే వీళ్ళు కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు, అట్లాగే దిగిలిపారు. మద్యపాన నిషేధం పెడతానని చెప్పిన వ్యక్తి మద్యపానం మీద వచ్చే ఆదాయాన్ని చూపించి అప్పులు తెచ్చాడు, కార్పొరేషన్లే పెట్టాడు, అప్పులు తీసుకురావటం కోసమే కార్పొరేషన్లో. ఈ విధంగా ఈ ఏది వదలలేదు. ఆ రకమైన అప్పులు తీసుకొచ్చి కొన్ని లక్షల కోట్లు ఇవాళ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషను గనులు ఏమి సీజ్ అవ్వవు, ఆ గనులు ఉత్పత్తి కొనసాగుతూనే ఉంటుంది, సంపద అది సృష్టిస్తానే ఉంటుంది. ఈ తీసుకొచ్చిన ఐదు వేల ఐదు వందల కోట్లు కూడా మౌలిక రంగాల్లో పెట్టుబడులకి వాడతారు తప్ప ఈయన అన్నట్టు జేబులో వేసుకునే పరిస్థితి. మొన్న లోకేష్ గారిని కూడా అన్నాడు, మీరు పదిహేను వేలు ఇస్తామని చెప్పి ఆ రెండు వేలు జేబులో వేసుకున్నారని, పిల్లలకి ఇచ్చే తల్లికి వందనం. ఆయన అదే చెప్పాడు, ఆ రెండు వేల రూపాయలు పిల్లల దగ్గర నుంచి మినహాయించింది జిల్లా కలెక్టర్ల స్వాధీనంలో ఉంచుతున్నాం, ఆధీనంలో. జిల్లా కలెక్టర్లు ఏ విద్యా సంస్థలకైనా సరే అదనపు గదులు కానీ, అదనపు వస్తువులు కానీ, కిచెన్ కానీ, ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నా సరే వాటిని రాష్ట్ర ప్రభుత్వం రాక రావాల్సిన అవసరం లేదు, ఎక్కడికక్కడ జిల్లా కలెక్టర్లే మంజూరు చేస్తారని కూడా చెప్పాడు. అంటే ప్ర పాఠశాలల్లో అప్ టు డేట్గా ఉండాలి, అంటే కార్పొరేట్ పాఠశాలల్లో ఎలాంటి వస్తువులు ఉంటాయో ఇంచుమించుగా ఆ స్థాయిలో ఉంచాలి, అంతేగాని సరైన మరుగుదొడ్లు లేకుండా గతంలో లాగా ఉండొద్దు అనేది ఆయన మొన్న మెగా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మీటింగ్లో కూడా చెప్పాడు. తల్లిదండ్రులకు ఆ ధైర్యం, భరోసా ఇవ్వబట్టి ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాలు కూడా పెరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే మంచి ఎడ్యుకేషన్ మినిస్టర్ వచ్చాడు, శ్రద్ధ పట్టుకుంటున్నాడు, మంచి నాణ్యమైన విద్య ఇస్తున్నారు, పరిసరాలు బాగుంటున్నాయి, స్కూల్ భవనాలు ఇవన్నీ కూడా. వాళ్ళ టైంలో నాడు నేడు అని పెట్టి వాటికి ఎక్కువ నిధులు, ఎస్టిమేషన్స్ ఎక్కువ వేసి అంచనాలు, కార్యకర్తలకు ఒక ఉపాధి కల్పించాడు. దాంతో ఎవరు కూడా స్కూల్ ఏపుకొస్తే కూడా వాళ్ళు సహించేవాళ్ళు కాదు, ఎందుకంటే అక్కడ ఉన్న అవినీతి అక్రమాలు బయటపడతాయని. స్కూల్ హెడ్ మాస్టర్లను బెదిరించి సంతకాలు పెట్టించుకున్నారు బిల్లుల మీద విద్యా కమిటీల వాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఏం లేదు. జిల్లా కలెక్టర్లు, వీళ్ళ అధికారులు ప్లస్ హెడ్ మాస్టర్లు వాళ్ళే చేస్తారు నీట్గా అన్నీ.
కాబట్టి జిల్లా కలెక్టర్ స్వయంగా దృష్టి పెట్టాడు అంటేనే జాగ్రత్తగా ఉంటారు. ఆయన మళ్ళీ కూడా వచ్చినప్పుడు కూడా ఎంత డబ్బులు ఖర్చు అయింది, ఎంత నిర్మాణాలు జరిగినాయి, తగినంతగా ఉన్నాయా లేవా అనేది చెక్ చేస్తారు. కలెక్టర్లకు ఒక అవగాహన ఉంటుంది ఏ నిధుల మీద, అది కాబట్టి ఇక అవినీతి జరిగే అవకాశం లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ ఎలా ఉందంటే దాని మూలన రెండు వందల ముప్పై కోట్లు మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మీద అదనపు వడ్డీ భారం పడుతుందని. ఆ వడ్డీ భారం ప్రభుత్వం కట్టుకుంటుంది. ఈయన చేసిన లక్షల కోట్లకు వడ్డీ కట్టిన కూటమి ప్రభుత్వం ఈ ఐదు వేల ఐదు వందల కోట్ల మీద వచ్చే వడ్డీ కట్టలేని పరిస్థితిలో ఏమి ఉండదు. ఇప్పుడు అలాంటి ప్రభుత్వం అయితే కనుక ఇవాళ ప్రపంచ బ్యాంకులు ముందుకొచ్చి, అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు, కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి వాళ్ళ అమరావతికి ఇంత సహాయం చేయరు కదా. అమరావతి నిర్మాణం సాగుతుందంటేనే అది వంద ఏనుగుల బలం రాష్ట్ర ప్రజలకి. ఐదు సంవత్సరాల పాటు తలలేని మొండెంలాగా రాజధాని లేని రాష్ట్రంగా పరిపాలించాడు ఇతను.
మోడీ గారు చెప్పినా కానీ చేయలేదంట.
అదే అంటున్నా. తర్వాత మూడు వేల కోట్లు వాళ్ళు గతంలో అమరావతి రాజధాని అని నిధులు కేటాయిస్తే అమరావతిని మేము రాజధానిగా చూడటం లేదు, అభివృద్ధి చేయటం లేదని చెప్పి నిర్మాణాలను ఎక్కడెక్కడ ఆపేసాడు తప్ప మూడు వేల కోట్లు మళ్ళీ వెనక్కి పంపించేశాడు. పని ఇంకా వైజాగ్లో కానీ లేకపోతే కర్నూలులో ఏమన్నా పెట్టాడా అంటే కర్నూలులో కానీ ఎక్కడ ఏమీ చేసిన లేదు. ఇప్పుడు మొన్న లోకేష్ గారు వెళ్ళినప్పుడు కర్నూలులో హైకోర్టు బెంచ్ గురించి కేంద్ర న్యాయశాఖ మంత్రితోనూ ప్రధానమంత్రితోనూ చర్చించారు. చర్చిస్తే వాళ్ళు కూడా ఇస్తామన్నారంట. కాబట్టి హైకోర్టు బెంచ్ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన న్యాయ రాజధాని ఎట్టాగూ పెట్టలేకపోయాడు. హైకోర్టు బెంచ్ పెట్టే ఏర్పాట్లు ఇప్పుడు జరుగుతున్నాయి.
అవును,
తర్వాత నిజంగా కనుక ఆయన న్యాయ రాజధాని పెట్టాలనుకుంటే అక్కడ ఏమన్నా భవనాలు కానీ భూమి కానీ ఏమైనా చేశాడా? పోనీ వైజాగ్లో ఎక్కడన్నా భూమి కానీ ఏర్పాటు చేశాడా పరిపాలనా రాజధానికి? అంటే త్రిశంకు స్వర్గంలో ఉండి పరిపాలిద్దాం అనుకున్నాడా? ఇప్పుడు ఆయన అన్నాడు కదా అది ఒక శ్మశానం అని, ఎడారి అని. మరి ఆ ఎడారుల నుంచే శ్మశానం నుంచి ఐదు సంవత్సరాల పాటు అయితే పరిపాలన సాగించాడు. సచివాలయాన్ని తాకట్టు పెట్టి మూడు వందల కోట్లు ఎంతో అప్పు కూడా తెచ్చుకున్నాడు. ఎవరన్నా సచివాలయాన్ని తాకట్టు పెడతారా? ఈయన మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ బాండ్లు రిలీజ్ చేస్తేనే తప్పు అంటున్నాడు. బాండ్లు రిలీజ్ చేస్తే తప్పే ఉంది. అనేక పెద్ద పెద్ద ప్రభుత్వాలు కూడా చేస్తాయి. ఒకసారి భారత ప్రభుత్వం కూడా కొన్ని టన్నుల బంగారాన్ని లండన్ బ్యాంకుకు పంపించి తెచ్చుకున్నారు, తప్పులేదు. కానీ పార్లమెంట్ భవనాన్ని తాకట్టు పెట్టలేదు, లేకపోతే సౌత్ బ్లాక్ పరిపాలనా భవనాలను తాకట్టు పెట్టలా. ఇప్పుడు మన పూర్వీకుల నుంచి వచ్చే ఇల్లు మనం ఎంత ఆర్థిక ఇబ్బంది వచ్చినా తాకట్టు పె అదే కదా.
తాకట్టు పెట్టాం కదా. అవును,
అట్లాగే ఒక ఆత్మగౌరవం అనేది ఉంటుంది. ప్రజల ఆత్మగౌరవానికి సూచిక మన సచివాలయం. ఇప్పుడు తెలంగాణలో కూడా కేసీఆర్ గారు అంత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయ భవనం అని ఎంత అద్భుతమైన భవనం కట్టాడు.
ఇచ్చారు. అవును,
అది అట్లా ఉండాలి, అంతేగాని మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు అట్లా అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు జనాల్ని రెచ్చగొట్టడానికి తప్ప, అవును మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటేనే డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటేనే అర్థమవుతుంది, అది ఒక వ్యాపార సంస్థ, అది ఉత్పత్తి చేస్తానే ఉంటుంది ఎప్పటికప్పుడు, రాష్ట్ర ప్రభుత్వానికి దాని ద్వారా వచ్చిన ఆదాయం ఇస్తానే ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ సంస్థకు కావాల్సిన నిధులు స్థలాలు, గనులకు కావాల్సిన భూములు కేటాయిస్తానే ఉంటుంది. ప్రభుత్వంలో ఒక అంతర్భాగమే. ఇప్పుడు ఒక తండ్రికి నలుగురు బిడ్డలు ఉంటే నలుగురు బిడ్డలు సంపాదించి తీసుకొస్తే తండ్రి వాటిని ఎక్కడెట్లా ఖర్చు పెట్టాలో చేస్తాడు.
చేస్తాను.
అది ఈ కార్పొరేషన్ కూడా అంతే. అంతేగాని మద్యంతోనే ప్రజల రక్త మాంసాలు పీల్చి మా సొంత డబ్బులు నింపుకుంటామని చెప్పట్లేదు కదా. ఇప్పుడు ఆయన మద్యం ఆదాయం మీద తెచ్చిన వడ్డీ దాని మీద కూడా ఈయన వడ్డీలు కడుతున్నాడు. దాని సంగతి ఎందుకు చెప్పడు ఆయన? తను తెచ్చిన లక్షల కోట్ల మీద కొన్ని వే వేల కోట్ల రూపాయల వడ్డీలు కడుతున్నారు. ఈ రెండు వందల ముప్పై కోట్ల గురించి బాధపడుతున్నాడు ఈయన. ఈయనకి ఆ బాధ ఏమి ఉండదు. ఈయన రాబోయే ఇరవై తొమ్మిదిలో వచ్చే ఎన్నికల సమయానికి ముందే కూటమి ప్రభుత్వం ఏ ఏ శాఖల్లో వచ్చే నాటికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, ఈ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఎలా అభివృద్ధి చేసింది అనేది శ్వేతపత్రం ఇస్తారు. ఆ రోజు నేను అభ్యంతరాలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పొచ్చు, ఆ రోజు నా ప్రభుత్వం నేను దిగిపోయే నాటికి ఇది ఉంది, ఇదిగో ఇక్కడ దిగజారిపోయిన పరిస్థితి వచ్చిందని అన్నీ చూపిస్తారు.
కానీ కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ లోపు పథకాలు ఏమి అమలు చేయట్లేదని ప్రతి ఒక్కరు వైసీపీ నేతలు మాట్లాడేవాళ్ళే సార్. అసలు ఎలా చూడాలి సార్ అసలు?
అదే అన్న, ఇప్పుడు వాళ్ళు విమర్శించాలని విమర్శించడమే. ఇప్పుడు సాక్షి పేపర్ ఛానల్ ఉంది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని పొగట్టానుకున్నాయా? ఆయన ఎంత మంచి ప్రభుత్వం ఇచ్చినా, ఎంత మంచి పథకాలు ఇచ్చినా వాళ్ళు విమర్శించేది విమర్శించేది. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు చంపాడా? మరి సాక్షి పేపరు, సాక్షి ఛానళ్ళు జగన్మోహన్ రెడ్డి ఓరెత్తిచ్చారు కదా, అందులో ఎంత నిజం ఉందో ఇందులో కూడా అంతే నిజం ఉంది. ప్రజలు ఎవరైతే ఆస్వాదిస్తున్నారో ఆ ఫలితాలను వాళ్ళే చెబుతున్నారు. ముగ్గురు బిడ్డలుంటే ముగ్గురు బిడ్డలు బిడ్డలకు కూడా తల్లికి వందనం అందుతుందని, ముప్పై తొమ్మిది వేలు, ఒక వెయ్యి తక్కువ నలభై వేలు అని చిన్న బిడ్డలు కూడా చెబుతున్నారు. మరి అట్లాంటప్పుడు ఏది అందట్లేదని అన్ని పెంచిన పెన్షన్లు కూడా అందిస్తున్నారు కదా. ఈయన ఏమనుకున్నాడంటే నా వాలంటీర్లు లేకపోతే వీళ్ళు అసలు డిస్ట్రిబ్యూషన్ చేయలేరు అనుకున్నారు. నీ వాలంటీర్ల కన్నా ఒక గంట ముందే వెళ్ళిపోతున్నాయి పెన్షన్లు, నీకన్నా ఆర్థికంగా ఇంకా వెసులుబాటు తీసుకొచ్చారు, ధైర్యం కూడా ఇచ్చారు. చాలా మంది భయపడ్డారు. ఇప్పుడు ఆ నలభై పర్సెంట్ ఆయనకు ఓట్లు వచ్చిన కారణం కూడా చాలా మంది ప్రజలు భయపడ్డారు. చంద్రబాబు నాయుడు గారు వస్తే సంక్షేమ కార్యక్రమాలు జరగవని ఈయన భయపెట్టాడు. ఆయనకు ఆర్థిక నిర్వహణ తెలియదు, అప్పులు చేయలేడు, ధైర్యం చేయలేడు ఇవన్నీ అని. కానీ ఆయన ఆర్థిక క్రమశిక్షణలో అంతర్జాతీయ సంస్థలు కూడా ఆయన మెచ్చుకుంటాయి. ఇవాళ ఏమన్నాడు ప్రధానమంత్రి నిన్న క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి పరిపాలనా దక్షత గురించి, యోగాంధ్ర నిర్వహించిన తీరు గురించి ఎంత ప్రశంసలు కురిపించాడు. అక్కడి నుంచి నివేదిక వచ్చిన తర్వాత నేను ఇతర రాష్ట్రాల్లో కూడా అది అమలు చేయమని చెప్తానని. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మొన్న విజయవాడ వరదలను కూడా ఎంత ఎఫిషియెంట్గా ఆయన దాటిని ఎదుర్కొన్నాడు. ఆ రోజు ప్రధాని కూడా చెప్పాడు, నేను వెళ్ళాల్సిన అవసరం లేదు, అక్కడ ఉన్న వ్యక్తి కూడా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి నాకన్నా అనుభవం ఉంది, ఆయన ఖచ్చితంగా ఇటువంటి ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాడని చెప్పాడు. అది వాస్తవం. ప్రజలు కూడా అందుకే ఆయనకి ఇచ్చారు. అందుకే ప్రజలు కూడా ఆ ఫలితాలు ఇప్పటి నుంచే మొదలుపెట్టి ఆస్వాదిస్తున్నారు. ఇంకా మిగిలిన నాలుగేళ్లలో ఇంకా పెరుగుతుందే తప్ప ఈ సంవత్సరం పది చెట్టు కాయలు కాసిన మామిడి చెట్టు వచ్చే సంవత్సరానికి ఇరవై కాయలు కాస్తుంది, మళ్ళీ వచ్చే నాటికి నలభై కాయలు కాస్తుంది. పెరుగుతున్న కొద్దీ ఫలసాయం పెరుగుతుందా తగ్గుతుందా?
పెరుగుతుంది.
ఇప్పుడు ఈయన మొత్తం రాష్ట్రాన్ని ఎండగట్టి వెళ్ళాడు. ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత మొత్తం పోషణ చేసి అన్ని వ్యవస్థల్ని ఒక దారిలో పెట్టి ఏ వ్యవస్థ ఎట్టా పనిచేయాలో అన్నిటినీ సక్రమ మార్గంలోకి తీసుకొచ్చాడు. అలాగే పెన్షన్లకు సంబంధించిన అన్నిటికీ కూడా ఇంకా గతంలో తక్కువగా ఉంటే డబల్ డబల్ కూడా చేశాడు. మంచ పూర్తిగా మంచానికి ఇదైపోయిన వ్యక్తులు
నేను జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతూ, అంటే తన హయాంలో ఉన్నప్పుడు వాలంటరీ వాళ్ళకి ఐదేళ్ళు ఇస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన చంద్రబాబు నాయుడు గారు పదేళ్ళు పెంచుతానని వాళ్ళని పక్కన పెట్టేసి ఏమి చేయలేదు, పథకాలు అమలు చేయట్లేదు. ఎలా చూడాలి సార్ అసలు?
ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేయటానికి ఇబ్బంది కాదు, కానీ అక్కడ ఆల్రెడీ కొన్ని ప్రత్యామ్నాయ వ్యవస్థలు ఆల్రెడీ పనిచేస్తున్నాయి. ఈయన వాళ్ళ కార్యకర్తల్ని పెట్టాడు ఈ వాలంటరీ వ్యవస్థ పేరుతో. వాళ్ళు ఆ రోజుల్లో పబ్లిక్ మీటింగ్లో కూడా చెప్పాడు, విజయసాయి రెడ్డి గారు చెప్పాడు, అంబటి రాంబాబు అందరూ కూడా మన కార్యకర్తలనే కదా పెట్టింది. చాలామంది ఫిర్యాదులు చేశారు, వాళ్ళ పనితీరు బాగాలేదు, వాళ్ళు రకరకాలమైనటువంటి అరాచకాలు చేస్తున్నారు, అవినీతి చేస్తున్నారు, ఇస్తామని చెప్పి పథకాలు ఇస్తామని చెప్పి మహిళల పట్ల అసభ్యంగాను అభ్యంతరకరమైన ప్రవర్తనలు ఉన్నాయని చెబితే ఆ రోజు నైంటీ ఫైవ్ పర్సెంట్ మన కార్యకర్తలే కదా అని చెప్పారు. వాళ్లకు ఉపాధి కల్పించడం కోసం చేశాడు, ఆ వ్యవస్థను కొనసాగించవచ్చు. కానీ ప్రజల నుంచి కూడా ఫిర్యాదులు వస్తున్నాయి వాళ్ళ మీద. కాబట్టి ప్రజలకి ఇబ్బంది లేని విధంగా, ప్రజలకి వాలంటీర్ల మూలాన పడే ఇబ్బందులు తప్పించడానికి ఆ వ్యవస్థని పక్కకు పెట్టి ప్రత్యామ్నాయంగా వాళ్ళు చేసే ప్రతి విధి నిర్వహణ అది అన్నీ జరుగుతున్నాయి, ఎక్కడా ప్రజల నుంచి ఫిర్యాదు అందట్లేదు. కాబట్టి ఈయన కార్యకర్తలకి ఉపాధి పోయిందని ఆయన బాధే. కానీ ఇప్పుడు ఒక ప్రభుత్వానికి నిధుల్ని ఒక పార్టీ కార్యకర్తలకి ఇస్తే సమాజంలో అందరూ అభ్యంతర పెట్టరా? ఎందుకంటే ఆ వ్యవస్థ వాళ్ళు పెట్టినదే మీరెందుకు కొనసాగిస్తున్నారు, వాళ్ళు ఏం మంచి పనులు చేయట్లేదు. నిజంగా వాళ్ళు కనుక మంచి పనులు చేస్తే, నిజంగా కనుక అది మంచి వ్యవస్థ అయితే జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోతాడు? ఇప్పుడు వ్యవస్థ లేకపోతే పాలనే సాగదు, లేకపోతే కోడి లేకపోతే తెల్లారదు అనుకున్నట్టుగా ఎవరో వెనకటికి ఒక అవ్వ అనుకుందంట, నా నిప్పు లేకపోతే ఈ ఊళ్ళో పొయ్యి ఎలగవని. అట్లాగే నీ వాలంటరీ వ్యవస్థ కనుక అంత మంచి ఫలితాలు ఇచ్చుంటే నువ్వు పదకొండు స్థానాలకు ఎందుకు వస్తావు? నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు రావాలి కదా. కాబట్టి నువ్వు పెట్టిన వ్యవస్థలన్నీ నీ స్వార్థం కోసం పెట్టుకున్నావు, వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు పనిచేశారు అంతే తప్ప ప్రజల క్షేమం గురించి వాళ్ళు పనిచేయలే. వాళ్ళు అధికారాన్ని నువ్వు చీఫ్ మినిస్టర్గా ఎంత దుర్వినియోగం చేశావో వాళ్ళు ఆ యాభై ఏళ్ల మీద పెత్తనం అట్టాగే చేశారు. వాళ్ళకుండ అధికారాన్ని ఆ మేరకు దుర్వినియోగం చేశారు. అందుకే స్థానిక ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది ఇవాళ. అందుకే వాళ్ళు తీసినా కూడా ఎవరు అడగట్లేదు ఏది మా వాలంటీర్లని. వాళ్ళ పెన్షన్లు వెళ్తున్నాయా లేదా, వాళ్ళ రేషన్ వాళ్ళకి అందుతుందా లేదా, ఖచ్చితంగా అందుతుంది. వాళ్ళకి ఏమన్నా సచివాలయానికి సంబంధించిన గ్రామ సమస్యలు ఉంటే వెళ్ళి గ్రామ సచివాలయంలోనూ పంచాయతీ ఆఫీసులు ఉన్నాయి. పంచాయతీ ఆఫీసులు ప్ర స్వతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ వ్యవస్థే గ్రామీణ పంచాయతీరాజ్ వ్యవస్థ ఉండగా నువ్వు ఇంకా నీ వాళ్ళని పెట్టుకుంది ఎందుకంటే వాళ్ళందరి మీద నిఘా పెట్టాడు.
ఇతర పార్టీలు వెళ్లకుండా, ఇతరుల కోట్లు లేకుండా కేవలం తనిఖీ వేస్తారు. ఆ ధైర్యంతోనే ఆయన చెప్పాడు, నేను నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తాను. ఎందుకంటే ప్రతి ఇంటి మీద ఒక గూఢచారిని పెట్టాడు. ఆ గూఢచారి మూలన వాళ్ళ బ్రతికే కష్టమైపోతుంది. వాళ్ళ ఇంట్లో ఉండే రహస్యాలన్నీ కూడా, ఇంట్లో ఉండే అంతర్గత అంశాలు కూడా రోడ్లకు ఎక్కుతున్నాయి ఈ వాలంటీర్ల మూలాన. లేకపోతే మీరు మాకు చెప్పకపోతే మీకు మేము పథకాలు ఇవ్వము, లేకపోతే మీకు ఇళ్ళు శాంక్షన్ చేయం, ఇళ్ల స్థలాలు శాంక్షన్, బ్లాక్ మెయిలింగ్. అలా మహిళలను కూడా వాళ్ళు కొంచెం చాలాసార్లు ఫిర్యాదులు వచ్చినాయి, వాళ్ళు దుష్ప్రవర్తనగా ఉన్నారని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక క్రమశిక్షణ మీద వ్యాఖ్యానించగలి, మీరు ఇందాక అన్నారు చూసారా, ఆయనకి వ్యాఖ్యానించగలిగిన అర్హత ఉందా అని ఖచ్చితంగా లేదు. ఒకవేళ కనుక అటువంటి పరిస్థితి కనుక ఆయన ఆర్థిక అరాచకవాది అయితే నీకు ఎలాంటి తీర్పు ఇచ్చారో ఇరవై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు కూడా అదే ఇస్తారు. కానీ ఆయన ఇప్పుడే చెబుతున్నాడు, ఖచ్చితంగా నేను నిన్న ఫిక్కీ సమావేశం, వాణిజ్య దానికి సమావేశంలో కూడా చెప్పాడు, నేనున్నాను, బాధ్యతగా చేస్తున్నాను, మీకేం భయం లేదు, వ్యాపారస్తులు ముందుకెళ్ళండి, పారిశ్రామికవేత్తలు రండి, పెట్టుబడులు పెట్టండి, ఈ ప్రభుత్వం కొనసాగుతుంది, కూటమి ప్రభుత్వం కేంద్రంలో ఉంటుంది, ఇక్కడ ఉంటుంది అని ఒక భరోసా కూడా ఇచ్చాడు. అది thank you అమ్మా శ్రావణి, మన వీక్షకులకు.
Thank you sir.